నమస్తే, this is Radhakrishna. Welcome to RK the journalist. ఏపీలో మరో ఎన్నికల సమరశంకారానికి మరొక ముహూర్తం అయితే ఖరారైంది. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి, అంటే రెండు ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి రేపు నామినేషన్ ప్రక్రియ, రేపటి నుంచి నామినేషన్ ప్రక్రియ షురూ కాబోతోంది. సో ఈ క్రమంలో ఇది కూడా ఈ రెండు స్థానాలు ఏమిటంటే, గతంలో వైఎస్ఆర్సీపీలో ఉండి టీడీపీలో జాయిన్ అయినటువంటి ఒక ఎమ్మెల్యే కోట, రెండు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ఎన్నికల ప్రక్రియగా మనం దీన్ని చూడాలి. ఎందుకంటే గతంలో సి రామచంద్రయ్య ఆయన పార్టీ మారకుండానే, అంటే పార్టీకి రిజైన్ చేయకుండానే వైఎస్ఆర్సీపీ నుంచి వీడి టీడీపీలో జాయిన్ అయినటువంటి పరిస్థితి సి రామచంద్రయ్య, ఆయనపై అనర్హత వేటు పడింది. సో ఆ ఎమ్మెల్సీ స్థానం ఒకటి. మరోవైపు మహమ్మద్ ఇక్బాల్, ఆయన ఆల్రెడీ పార్టీకి పదవికి రాజీనామా చేసి టీడీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఈ రెండు స్థానాలకు సంబంధించి టీడీపీలో ఇప్పుడు పెద్ద పూరే నడుస్తోంది. ఆల్రెడీ మాకు కావాలంటే మాకు కావాలంటూ చాలామంది ఆశావాహుల లిస్ట్ పెద్దదే కనిపిస్తోంది. మరి ముఖ్యంగా ఇక్కడ చంద్రబాబు బావమరిది, హిందూపురం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బాలకృష్ణ ఆల్రెడీ చంద్రబాబుపై ఒత్తిడి కూడా తెస్తున్నారట. మహమ్మద్ ఇక్బాల్కి ఈ రెండు స్థానాల్లో మరి ఆ స్థానం, ఎందుకంటే వదిలి వచ్చిన స్థానం, ఆయన మన కోసం వచ్చాడు, మన పార్టీలో జాయిన్ అయ్యాడు, ఖచ్చితంగా ఆయనకి ఖచ్చితంగా ఇవ్వాలనేది కూడా ఆయన ఒత్తిడి ఉందట. మహమ్మద్ ఇక్బాల్కే ఇవ్వాలంటూ కూడా చంద్రబాబుపై బాలకృష్ణ ఒత్తిడి తెస్తున్నారట. మరోవైపు ఇంకొక స్థానానికి సంబంధించి ఆల్రెడీ డిప్యూటీ సీఎం పిఠాపురం ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్, ఆయన కోసం సీట్ సాక్రిఫై చేసి హామీ తీసుకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే వర్మకి ఖచ్చితంగా ఈసారి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి ఖచ్చితంగా ఎమ్మెల్సీ పదవి వరించబోతుంది అనేది కూడా తెలుస్తుంది. మరోవైపు కాపు ముఖ్య నేతగా ఉన్నటువంటి వంగవీటి మోహన్ రంగా తనయుడు వంగవీటి రాధాకి ఆల్రెడీ ఎమ్మెల్సీ పదవి ఇస్తామని చెప్పేసి గతంలో కూడా హామీ ఇచ్చారు. ఆ మేరకు ఆయన కూడా చాలా హోప్స్ పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో ఉన్నటువంటి ఈ రెండు స్థానాలకు సంబంధించి ఒకటి బాలకృష్ణ ఒత్తిడి మేరకు మహమ్మద్ ఇక్బాల్కి ఇవ్వాలా, మరోవైపు కాపు ముఖ్య నేతగా ఉన్నటువంటి విజయవాడ కేంద్రంగా ఆయనకి కాపు నాయకుడిగా ఒక పేరున్నటువంటి వంగవీటి రాధాకి ఇవ్వాలా, లేదు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ కోసం సాక్రిఫై చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే వర్మకి ఇవ్వాలనే దాని మీద తర్జన భర్జన పడుతున్నారట. ఏదేమైనా సరే జూలై 2 నుంచి ఆల్రెడీ జూలై 2 నుంచి జూలై 12 వరకు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రక్రియ అయితే జరగబోతోంది. ఎందుకంటే జూలై 2 నుంచి అంటే నామినేషన్ స్వీకరించబోతున్నారు. జూలై 12న ఎమ్మెల్సీల ఎన్నిక జరగబోతోంది. ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి టీడీపీలో చేరిన సి రామచంద్రయ్య, ఇక్బాల్ రాజీనామాలతో ఈ ఖాళీలు అయితే ఏర్పడ్డాయి. 2 ఏళ్ల కాల పరిమితి ఉన్న ఈ పదవులు టీడీపీకే దక్కే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే దాదాపుగా 164 మంది సభ్యులు ఉన్నటువంటి వాళ్ళకే ఎక్కువ దక్కే అవకాశాలు ఉన్నాయి. ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. ఇటు గతంలో అధికార వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి జగన్ పార్టీకి కేవలం 11 స్థానాలతో ఉండటంతోనే ఇప్పుడు ఆ 2 స్థానాలు కూడా ఇప్పుడు ఆశలు వదులుకోవాల్సిన పరిస్థితి అయితే వైఎస్ఆర్సీపీకి ఏర్పడింది. సో దీంతో ఎమ్మెల్యే కోటాలో సులువుగా ఎమ్మెల్సీలను గెలిచే అవకాశం అయితే టీడీపీకి చాలా ప్రస్ఫుటంగా ఉంది. మరోవైపు కొత్తగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్న అధికార టీడీపీలో ఎమ్మెల్సీల ఎన్నికల టెన్షన్ నెలకొంది. ఇప్పటికే వైసీపీని వీడి ఇద్దరు పార్టీలు చేరడంతో ఆ స్థానాలు ఖాళీ అయ్యాయి. ఈ క్రమంలోనే ఆ ఎమ్మెల్సీ పదవుల కోసం ఆశావాహుల సంఖ్య మాత్రం పెద్ద లిస్టు వస్తోంది. మరోవైపు ఒక ఎమ్మెల్సీగా ఆ నేతకే ఛాన్స్ ఇవ్వాలంటూ చంద్రబాబు బావమరిది ఎమ్మెల్యే బాలకృష్ణ సైతం ఒత్తిడి తెస్తున్నారని టాక్ అయితే నడుస్తోంది. అధికారం చేపట్టి కొద్ది రోజులు కూడా కాకముందే ఇప్పుడు కొత్తగా ఈ ఒత్తిడి ఏంటని చంద్రబాబు అసహనం కూడా వ్యక్తం చేస్తున్నారని ఒక పెద్ద చర్చ నడుస్తుంది టీడీపీలో. సో ఓవరాల్గా చెప్పాలంటే ఇప్పుడు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి 2 స్థానాలు ఉన్నాయి. దీనికి సంబంధించి ముగ్గురు పోటీ పడుతున్నట్లుగా తెలుస్తోంది. ఖచ్చితంగా ఇటు వంగవీటి రాధకి ఇవ్వాలా, మరొకవైపు బావమరిది బాలకృష్ణ ఒత్తిడి మేరకే మహమ్మద్ ఇక్బాల్కి ఇవ్వాలా, మరొకవైపు వంగవీటి రాధాకి ఇవ్వాలనేది మాత్రం చాలా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే అన్ని వర్గాల నుంచి, ఈ 3 వర్గాల నుంచి కూడా ఎదురవుతున్నటువంటి పరిస్థితిగా మనకు కనిపిస్తోంది. చూద్దాం ఏం జరగబోతుందో. రేపటి నుంచి నామినేషన్ల ప్రక్రియ కాబట్టి ఎప్పుడు అనౌన్స్మెంట్ చేస్తారు చంద్రబాబు ఈ 2 స్థానాలకు సంబంధించి. అంటే ఇంకా ఉన్నాయిగా ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలు, తర్వాత స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీలు జరుగుతాయి, ఇవన్నీ చాలా ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలకు సంబంధించి 2 స్థానాలకు సంబంధించి చంద్రబాబు ఏ విధంగా ముందుకు వెళ్తారనేది చాలా సస్పెన్స్ నెలకొంది. చూద్దాం. This is Radhakrishna signing off.